తిరుపతి జిల్లా శ్రీ కాళహస్తీశ్వర స్వామి అమ్మవార్లను నటుడు నందమూరి కళ్యాణ్ రామ్ దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయానికి చేరుకున్న ఆయనకు దేవస్థాన అధికారులు సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. పూర్ణకుంభంతో ఆహ్వానం తెలుపుతూ ఆలయ మర్యాదలతో లోపలికి తీసుకెళ్లారు. అనంతరం రాహుకేతు పూజలు నిర్వహించారు. అంతరాలయ దర్శన సౌభాగ్యం కల్పించగా స్వామివారి సన్నిధిలో కొంతసేపు ధ్యానం చేస్తూ ప్రార్థనలు చేశారు. దర్శనానంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శేషవస్త్రంతో సత్కరించి స్వామివారి అమ్మవార్ల చిత్రపటం, తీర్థప్రసాదాలు అందజేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.